నుండి ఆదాయం ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి నమస్కారం వెల్కమ్ టు ఐడ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త విశ్వ నియమాల ప్రచారకురాలు లక్కరాజు నిర్మల గారు ఇప్పుడు అమ్మతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం నమస్తే నమస్తే నమస్కారం అమ్మ నమస్తే అమ్మ ఈ మధ్యకాలంలో ఎక్కువగా సమస్యలు అనేది ఆడవాళ్ళకి ఎక్కువగా ఉన్నాయేమో అనిపిస్తుంది చాలా ఎక్కువగా ఆరోగ్యపరంగా కానీ మానసికంగా కానీ వాళ్ళే ఎక్కువగా ఇబ్బంది పడుతున్నట్టుగా చూస్తున్నామమ్మా అంటే ఎక్కువగా స్ట్రెస్ తీసేసుకుంటున్నారు దానివల్ల అనారోగ్యం పాలవుతున్నారా అసలు ఏంటి వాస్తవం అనేది తెలియదు కానీ మొత్తానికైతే మహిళలు ఎక్కువగా ఇబ్బంది పడడం చూస్తున్నాం అటువంటి వారు ఏదైనా స్తోత్ర పారాయణం కానీ ఏదైనా నామం కానీ చేసుకుంటే ఫలితం ఉంటుందంటారా తప్పకుండా ఉన్నాయి నాన్న ఈ విశ్వ నియమాలను అనుసరించి మనము ఏదైతే ఈ విశ్వంలో ఉండే పంచభూతాలకి మన శరీరంలో ఉండే పంచభూతాలకి అనుబంధం ఎప్పుడైతే మనకు తగ్గిపోతుందో అప్పుడు బ్యాలెన్స్డ్ మైండ్ పోతుంది ఫస్ట్ ఫస్ట్ ఆలోచించుకోలేకపోతున్నాం ప్రతి దాన్ని స్ట్రెస్గా ఫీల్ అవుతున్నాము ఏదైనా పని జరుగుతున్న అబ్బాయి నేను ఈ పని చేయాలా అన్నది కూడా మనం భయపడుతున్నాం ఎందుకంటే విశ్వంతో అటాచ్మెంట్ కలుగు కలు కలిగి బతికినన్ని రోజులు ఒక కుటుంబ వ్యవస్థ అంటూ ఒకటి ఉండేది ఉన్నప్పుడు అబ్బాయి వీళ్ళందరూ ఉన్నారు అమ్మ ఉంది నాన్న ఉన్నది అత్త ఉంది మాముంది ఇప్పుడు సింగిల్ ఫ్యామిలీస్ అయిపోయినాయి యూస్లో ఉంటే అయితే మరీ ఒక్కొక్కళ్ళే ఉన్నారు టోటల్ బరువు బాధ్యతలన్నీ ఒక్కళ్ళే చేసుకోవాలి ఇక్కడ హైదరాబాద్లో కూడా But they are. Uh హైటెక్ అక్కడ ఉద్యోగాలు చేసుకొని రావాలి మీరు ఎంతో దూరాల నుంచి ఉద్యోగాలు చేసుకొని మళ్ళీ ఇంటికి రావాలి ఇంట్లో ఉన్న పరిస్థితులు ఏమైపోయినాయి అంటే అప్పుడు స్త్రీ ఓన్లీ ఇంట్లోనే ఉండేది ఇప్పుడు ఇంట్లో పని వంట పని బయటి పని కరెంటు బిల్లు వాటర్ బిల్లుతో సహా కట్టేది కూడా మీ మీదనే పడిపోయింది ఎందుకంటే స్త్రీలు కదమ్మా మీకు బాధ్యత తప్పదు కాబట్టి వంట చేయాలంటే పురుషుడు వంట చేయడు కదా మళ్ళీ స్త్రీనే చేయాలి యూఎస్లో వంటే చేస్తారు మగపిల్లలు ఇక్కడ చేయరు కదా మనం భారతదేశంలో పెద్దవాళ్ళు పెద్దవాళ్ళు చేయని ఇంటి పక్క వాళ్ళు కూడా మీ ఆయన వంట చేస్తున్నాడా నీకే మమ్మ నీకే మమ్మ అంటారు అంటే మనం ఏదో తిని పడుకోని కూర్చొని లేచినట్టుగా వాళ్ళ ఫీలింగ్ కానీ అందరూ చేసుకోవచ్చు తన భార్య తన పిల్లలకే కాబట్టి పురుషుడు కూడా వంట చేయడం అనేది శాస్త్ర పద్ధతి అందరికీ నలభీమ పాకము అంటారు బంగారు తల్లి నిజంగా ఉంది పురుషుడు వంట చేస్తే మనకంటే బాగా చేస్తారు నిజంగా బాగా చేస్తారు పురుషులు కానీ మీరు ఎన్ను మెచ్చుకున్నారా మెచ్చుకోలేదు అందుకే చేయట్లేదు వంట అసలు మెచ్చుకోవడానికి కాబట్టి అనారోగ్యం అనేది మనకి ఎందుకు వస్తుంది నాన్న అంటే స్ట్రెస్గా ఫీల్ అవుతున్నాము నేనే అన్ని పనులు చేయాలి నేనే ఉన్నాను ఎప్పుడైతే ఆ ఫీలింగ్ నీ మనసులోకి వచ్చిందో బాడీ ఆఫీస్ నుంచి వెళ్ళేటప్పుడు నువ్వు అనుకుంటావు అబ్బాయి వాళ్ళు టయర్డ్ అయిపోయాం ఇంటికి వెళ్ళిన తర్వాత నీకు ఏ పని చేయడానికి బాడీ సహకరించదు ఎందుకంటే థాట్ ఏదైతే నువ్వు రిలీజ్ చేసావో అదే నీకు ఒక చంటుబిడ్డ ఉంది ఇంట్లో నేను వెళ్ళి పాపకు పాల్పట్టాలి పా చిన్న పిల్లలకి స్కూల్ నుంచి వచ్చి తీసుకొచ్చి వాళ్ళకి ఇప్పుడు టిఫిన్ చేసి పెట్టాలి అని మెంటల్గా ప్రిపరేషన్ అయితే నువ్వు ఎంత అలసిపోయినా కూడా ఈ బాడీ రియాక్ట్ కాదు బాడీ అలసిపోతుంది బాడీలో ఏదో అనారోగ్యత వచ్చిందంటే నీ మనసులో ఫీలింగే నీ బాడీ రియాక్షన్ అది సీక్రెట్ నియమాల సీక్రెట్ అంటే నీ థాట్ ఫీలింగే నీ బాడీలో చేంజెస్ బాధ్యత కాదు నేనే చేస్తున్నాను అనగానే బాడీ అలసిపోతుంది అందుకే భగవద్గీతలో ఏం చెప్తాడు నీవు నీ డ్యూటీ కోసం చేస్తున్నాను కృష్ణుడు నాకు ఇచ్చినటువంటి బాధ్యత కోసం చేస్తున్నాను నాకు ఒక భర్త అనే ఒక డ్యూటీ ఇచ్చాడు పిల్లలు అనే డ్యూటీ ఇచ్చారని నువ్వు చేసుకుంటే నువ్వు అస్సలు ఫీల్ కావు కానీ నేనే చేస్తున్నాను అనేసరికి ఏమవుతుందంటే మన మీద మనకు సెల్ఫ్ సింపతి బయ బయలుదేరుతుంది ఇంకొకటి మన బాడీలో కూడా మేల్లాగా ఉండకుండా హార్మోనల్ చేంజెస్ చాలా ఉంటాయి ఏజ్ వైజ్గా అంటే పురుషులకు కూడా ఉంటాయి కానీ త్రీ టైమ్సే ఉంటాయి మనకు ఎక్కువ ఉంటాయి అనమాట ప్రతి నెల ఇంబ్యాలెన్స్ వ్యవహారం ఉండడం మూలంగా అనారోగ్యం వస్తుంది దానికి శ్రీదేవి కడ్గమాల ఖచ్చితమైనటువంటిది సొల్యూషన్ అంటే ఏంటి శ్రీదేవి కడ్గమాల సీక్రెట్ తర్వాత చెప్తారు ముందు చదవడం తెలుసుకోండి తప్పకుండా శ్రీదేవి కడ్గమాల ప్రతి ఒక్కళ్ళు చదువుకోవచ్చు అది ఏమిడిదో చెప్తాను శ్లోకం చదవాలి ఫస్ట్ శ్లోకం చదివితేనే మన సబ్ కాన్షియస్ మైండ్ విశ్వంతో అటాచ్మెంట్ కరెక్ట్గా కలు కలుగుతుంది అంటే అక్కడ నుంచి ఇక బుర్ర ఇంకా వేరే దానికి డైవర్ట్ కాదు హీం క్రారాసన గర్భితా చిల్కా సౌం క్లీం కళాం బిబ్రతి సౌవర్ణం వరదారిణీం వరసుత్రోజ్వలం వందే పుస్తక పాశ అంకుశధరా సృగ్భూషితల గౌరీం త్రిపురా పరాత్పరకళా శ్రీచక్ర సంచారిణి అమ్మవారు కదిల్ రాలేదా అమ్మవారు పలుకుతుంది మనకి శుద్ధ శ్రీశుద్ధ శక్తిమాలా మహామంత్రయ ఉపస్తేంద్రియాధిష్టయ వర్ణాదిత్య ఋషి గాయత్రీచంద సాత్విక కారక భఠారక పీఠస్థిత కామేశ్వరాంత నిలయ మహాకామేశ్వరి శ్రీ లలితపరా భట్ారికా దేవత ఐం బీజం క్లీం శక్తి సౌంకీలకం మమ ఖడ్గసిద్ధర్దే జపే వినియోగ మూల మంత్రేణన్యా షడంగన్యాసం కురయాత్ ఇదెందుకు చదవాలంటే ఐం బీజం అనేది లోపల వేయాలి అంటే ఇది విశుద్ధి చక్రం నుంచే బీజం వేస్తాం క్లీం శక్తి ఎప్పుడైతే బీజం వేసిన తర్వాత దానికో ఎరువో నీళ్ళో పొయ్యాలి కదా శక్తిని ఇవ్వాలి సౌ కీలకం ఇదే కీలకము ధ్యానం తాదృశం ఖడ్గమాప్నోతి ఏనస్ హస్తస్తిన వై అష్టాదమహద్వీప్రాక్ భవిష్యతిరక్భ్యాం త్రినేత్రణా మరుణిమువదనం రత్న తాటంకరం్యాం హస్తాం భోజస్ పాషాకూషమదనధనుస్ైకై కు ఆ పీనోత్తుంగ భక్షోరుహకలశలు ట్రుతారహో రోజాంగీ ధాయేదంబోరుహస్థానామనామ ఈశ్వరీనామీశరాం లమిత్యాది పంచపూజా కురక్తి మూల అమ్మాన మూలమంత్రాన్ని యథాశక్తిగా నేను చదివానని చదవాలి తర్వాత ఓం ఐ హ్రీం శ్రీం ఐం క్లీం సౌ ఇది ఏమిటిది ఇది చదవద్దు చాలా కష్టము ఇది చదివింద్ర రంటే మీకు ఏమో అవుతుంది కదా అని పెద్దవాళ్ళు బెదిరిచ్చారు అవును అంటే నోరు తిరగక తప్పు తప్పులు చదువుతున్నట్టు కాదు శుచి శుభ్రంగా ఉండకుండా చదువుతున్నారేమో బయట ఎక్కడన్నా తిరిగేసి వచ్చారేమో వీళ్ళు ఏమన్నా అంతా తిరిగేసి మూట్లైన వాళ్ళను నెగటివిటీ నెగిటివిటీ వాళ్ళు ఎవరైనా చనిపోయిన వాళ్ళను బయట ఏవో బయట బయట ప్రపంచంలోకి వచ్చిన తర్వాత ఇల్లు శుభ్రంగా శుచిగా ఉందో లేదో వాళ్ళు తినే ఆహారం సాత్వికంగా ఉందో లేదో ఇవన్నీ కండిషన్స్ పెట్టారు కానీ వాళ్ళ ఆహార నియమాలకు వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ ప్రస్తుత పరిస్థితుల్లో మారిపోయినాయి వెజిటేరియన్ నాన్ వెజిటేరియన్ రెండే ఉన్నాయి తప్ప మిగతావి ఏమీ లేవు హోటల్లో నువ్వు భోంచేస్తున్నావు అంటే నాన్ వెజ్ లేకుండా నువ్వు వెజిటేరియనే హోటల్కి వెళ్ళావు భోజనం అయితే చేసి వచ్చావు కదా అలాంటప్పుడు నీకు వెజ్ నాన్ వెజ్ ఈ కాలంలో ఏం డిఫరెన్స్ లేదు కదా మీ పక్క వాళ్ళు ఎవరో తింటారు పక్క టేబుల్ వాడు అదే హోటల్ వాడు నాన్ వెజ్ కూడా వండుతాడు అలాంటప్పుడు మీ ఇంట్లో ఇవాళ వంట చేసుకోలేదు చేసుకున్నాకనే చదవాలంటే ఇవ్ ఇట్ ఈస్ పాసిబుల్ అనారోగ్యానికి ఇక్కడ వీళ్ళు పూర్వీకులు మనకేమిచ్చారంటే మన కుండలిని ఇలా వచ్చి ఉల్టా తిరుగుతుంది కదా నాన్న మన వెన్నెమక నుంచి వచ్చి రైట్ అయితే లెఫ్ట్ నొప్పి వస్తుంది రైట్ రైట్ నీకు ఏమన్నా అయితే లెఫ్ట్ నొప్పి వస్తుంది లెఫ్ట్ ఏమన్నా అయితే రైట్ నొప్పి వస్తుంది అంటే చెవిలో పోటు కూడా ఇటు పక్కన ఆడి పని చేయకపోతే చెవిలో ఇక్కడ ఇక్కడ చేయకపోతే ఇటు పక్కన ఆడి పని చేయకపోతే అందుకే ఆపోజిట్ డైరెక్షన్ ఆపోజిట్ డైరెక్షన్లో అంటే మన ఆ సహస్రార చక్రానికి వచ్చినటువంటి పాజిటివ్ ఎనర్జీ మూలాధారానికి వచ్చి మళ్ళీ రివర్స్గా రావాలి అదే కుండలిని శక్తి ఏవేవో అన్నారు అవన్నీ భూతాలు చక్రాలు అంటే అవి ఏవి కావు మనలో ఉండే ఫైవ్ ఎలిమెంట్స్ మన ఈ ఇంజిన్ ఎలా పనిచేస్తుందంటే ఉల్టా నుంచి క్రిందికి వస్తుంది క్రింది నుంచి పైకి వస్తుంది ఐమ్ అనే శక్తి ఏమిటి ఓం అంటేనేమో ఆజ్ఞాచక్రం అంటే అన్నీ గడుగుతాయి ఐమ్ అనేది అంటే వాక్కు అర్థమైందా వాక్కు హ్రీం అనేది ఏమిటిది శక్తి అంటే బాడీలో ఉండే ప్రతి పార్ట్కి శక్తి కావాలి శ్రీమ్ అంటే ఏమిటంటే లక్ష్మీ కటాక్షం లక్ష్మి అంటే ఏమిటిది చూడగానే అందంగా ఉంటే లక్ష్మి బట్టలు చక్కగా వేసుకుంటే లక్ష్మి మాట తీరు బాగా ఉంటే లక్ష్మి లక్ష్మి అనేది ఐశ్వర్యానికి సూచిక అంటే ప్రతిదాంట్లో ప్రతిదీ కూడా ఆ శ్రీంలోనే వస్తుంది అనమాట నీ నీ చూడగానే ఆమెలో లక్ష్మీ కటాక్షం బాగా ఉంది మొహం చూడగానే చక్కగా ఉంది శ్రీ అనేది ఆ లక్ష్మీ శక్తిని ప ఇక్కడ ఐం హ్రీం శ్రీం అని మళ్ళీ ఐం క్రీమ్ సౌ ఉల్టా చెప్పాడు అంటే ఏమిటిది మన పైనుంచి వెళ్ళిన శక్తి మళ్ళీ క్రింది నుంచి వచ్చిన శక్తికి ఈక్వల్ చేశారు అందుకే ఇది చదవద్దు అని అన్నారు కానీ చదవాలి చదవకపోతే మనలో పై కిందికి వెళ్ళిన బ్రీతింగ్ పైకి పైనుంచి క్రిందికి పూర్తి అన్ని నాడులు క్లీన్ అవుతాయి శాస్త్రం ప్రకారం త్రిపుర సుందరి హృదయదేవి శిరోదేవి శిఖాదేవి కవచదేవి నేత్రదేవి అస్త్రదేవి అమ్మ నా కళ్ళు నా చెవులు నా ముక్కు నా శరీరం నా శరీరంలో ప్రతిపాటు ఇచ్చిందండి ఇంగ్లీష్లో టెర్మినాలజీలో డాక్టర్లు చెప్తారు కదా కంటి పొర ముక్కి పొర నోట్లో పొర నాలుకలో పొర అంగిలి పొర పళ్ళు చెవులో పొర హీ కంఠంలో ఏమేమి ఉన్నాయి హార్ట్లో ఉన్నాయి హార్ట్లో ఎన్ని పొరలు ఉన్నాయి మీ ఊపిరితిత్తుల్లో ఏమున్నాయి అవన్నీ సంస్కృతంలో ఇచ్చారే టర్మినాలజీ ఇవి చదవడం మూలంగా అవన్నీ వైబ్రేషన్ చెందుతాయి నీకు క్యాన్సర్ వచ్చిన టీబీ వచ్చినా జ్వరం వచ్చినా ఏ రకమైన పార్ట్లో నొప్పులు వచ్చినా కిడ్నీ నొప్పులు వచ్చినా యూరినరీ ఇన్ఫెక్షన్ వచ్చినా సీరియర్ కట్గా మన చవితే తగ్గిపోతుంది అది సీక్రెట్ సమస్య ఏదైనా ఏదైనా సరే అందుకనే బాగా ఇబ్బందులు వచ్చి అనారోగ్యం వస్తుంది భార్యాభర్తల్లో సఖ్యత లేదు అన్న అన్ఈజీగా ఉంటుంది మా ఫ్యామిలీ ఉంటే శ్రీదేవి కట్గా మాల ఎవరితోట నలభై ఒక్క రోజు అంటే పూజారిని పెట్టి చదివిస్తాం ఆయనకు వస్తుంది పుణ్యం నీకెక్కడ వస్తుంది మన తరఫునే చేస్తున్నారు కదమ్మా మన తరఫున జరిగితే నీవు ద్రవ్యం ఇచ్చావు ఆయన అంటే పాజిటివ్ ఎనర్జీని ఇచ్చావు డబ్బులు వస్తాయి అంతేగాని నీ ఫిజికల్ స్ట్రెంత్ రాదు కదా నువ్వే చదువుకోవాలి శ్రీదేవి కటుమాల హ్యాపీగా యూట్యూబ్లో ఓపెన్ చేసేసుకొని చక్కగా నలభై ఒక్క రోజు చదువుకుంటే మానసికంగా బ్యాలెన్స్డ్ ప్రతి మూలాధార చక్రం యాక్టివేట్ అవుతుంది స్వాదిష్ట ఈ అందులో ఉండే బ్లాకేజెస్ అన్నీ కూడా ఓపెన్ అయిపోతాయి ఓపెన్ అయిపోయి నీకు ఆరోగ్యం బాగుపడుతుంది ఆటోమేటిక్గా అదే బయట ఏది ఉండదు అన్నీ మనలోనే ఉంటాయి మనలో లోపాలు జరిగినప్పుడే బయట లోపాలు కనిపిస్తాయి మనకి బయట లోపాలు ఎక్కువ అంటే ఓహో నన్ను నేను సరిదిద్దుకోవాలని అర్థం ఇదే సేకరెట్సోమా ఆత్మకు జీవా చంద్ర చూపించు ఇస్ దే మూర్తి పూజ కాదు సాక్షాత్ బ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు ముస్లిమ్ ఏమి ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుచి నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి